Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. Friends, ఈరోజు అయితే అమ్మ స్టైల్ మామిడికాయ ఊరగాయ అయితే ఎలా పెట్టాలి, ఎలా ఊరగాయ నిల్వ పచ్చడి చేసుకోవాలనేది అయితే ఇప్పుడైతే మన ఛానల్లో వస్తుంది ఫ్రెండ్స్. చూడండి. చూసిన తర్వాత ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలో పక్కా కొలతలతో అయితే నేనైతే మామిడికాయ ఊరగాయనైతే మీకు చూపిస్తాను. పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతే మీకు వీడియో పూర్తిగా అర్థమైపోయి ఎలా ఆవకాయ పెట్టాలనేది మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా పెట్టేసేయచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ మనము మామిడికాయలని నీళ్ళల్లో వేసుకొని కడిగిన తర్వాత తుడుచుకోవాలండి. తడి అనేది లేకుండా తుడుచుకున్న తర్వాత ఇలా అయితే మనము మామిడికాయలని కట్ చేసుకోవాలి. తిప్పించి పెట్టు, తిప్పించి పెట్టు, అంతే ఒక్కసారికి. చిన్నగా. హాయ్ ఫ్రెండ్స్, ఆవకాయ పెడుతున్నాము. మీరు కూడా మీ ఇంట్లో పెట్టారా? మేమైతే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఫస్ట్ ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని అయితే తీసుకోవాలి. మేమైతే ను శనగకాయ నూనె తీసుకున్నామండి. ఇప్పుడైతే ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనం ఊరగాయ క్వాంటిటీని బట్టి ఆయిల్ అయితే తీసుకోవాలండి. మేమైతే వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా అయితే తీసుకున్నాం. ఒకవేళ మళ్ళీ తక్కువ అయితే మళ్ళీ కాంచేసుకొని వేసు అంటే ఆయిల్ని కాంచుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉద్దిపప్పును వేసుకున్నామండి. తర్వాత తెల్లగడ్డలు మనము ఒలిచి పెట్టుకోవాలండి. పొట్టు తీసేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. తెల్లగడ్డలు కూడా వేసుకున్న తర్వాత జస్ట్ ఒక వన్ మినిట్ ఉన్న తర్వాత ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు కూడా మనము ఎంత ఊరగాయకి ఎంత కావాలో అంతే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వట్టి మిరపకాయలను అయితే వేసుకుంటున్నాను. దాని తర్వాత కరివేపాకు, పచ్చి కరివేపాకు అయినా వేయచ్చండి, ఎండు కరివేపాకు అయినా వేయచ్చు. మాకు ఎండు కరివేపాకు లేదు, అందుకని చెప్పేసి ఆ టైంకి దొరకలేదు, అందుకని చెప్పేసి మేము పచ్చి కరివేపాకుని వేసామండి. పోపు అనేది బాగా వేగిపోవాలండి. వేగిన తర్వాత మనం ఇప్పుడైతే పక్కన పెట్టేస్తాం, చల్లారిపోవాలి. ఆయిల్ చల్లారేలోపు మనమైతే మామిడికాయ ముక్కలను అయితే కట్ చే కట్ చేసిన తర్వాత వాటికి ఉన్న జీడిని ఏదన్నా ఉంటే ఇలా తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకున్న తర్వాత తడి కూడా ఉండకూడదు. ఊరగాయ పెట్టుకునేటప్పుడు ముక్కలకైతే తడి కూడా ఉండకూడదు. కొంతమంది అయితే ముక్కల్ని ఆరేస్ ఆరబెడతారు. మేమైతే ఆరబెట్టలేదండి, జస్ట్ ఇట్లా తుడిచేసాము. అంత తడి కూడా ఏం లేదు. ఫ్రెండ్స్, మీరు ఊరగాయకి మామిడికాయలను తీసుకునేటప్పుడు ఫ్రెష్ కాయలను అయితే తీసుకోండి. చెట్టుకి ఒక వన్ డే ముందు కోసిన మామిడికాయలను అయితే తీసుకోండి. అప్పుడైతే మీకు ఊరగాయ అయితే చాలా టేస్ట్ వస్తుందండి. ఇదైతే మా అమ్మ స్టైల్లో మా అమ్మ ఎలా పెడుతుందో అయితే మీ ముందుకైతే వీడియో తీసుకొచ్చానండి. మనం అలాగే ఆవాలు మెంతులు కూడా ఫ్రై చేసి వాటిని కూడా పొడి చేసి పెట్టుకోవాలండి. రాళ్ళుప్పు అండి, కల్లుప్పు తీసుకొని మనము మిక్సీ చేసైనా పెట్టుకోవచ్చు, లేదంటే రోట్లో దంచైనా పెట్టుకోవచ్చు. దాని తర్వాత ఆవపొడి అండి. ఆవపొడి వచ్చేసి కాలు కిలో అయితే ఆవాలు తీసుకున్నాము, ఫ్రై చేసాము. దాని తర్వాత మెంతులు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాము, యాభై గ్రాములు. దాని తర్వాత కారం పొడి. ఇప్పుడు మీకు మెజర్మెంట్స్ అని చూపిస్తానండి, కొలతలు. ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు వచ్చాయండి. అందులో నుంచి అయితే మేము
నాలుగు గిన్నెలు మామిడికాయ ఉప్పులు కట్ చేసి పెట్టినామండి. దానికి సగం గిన్నెకి కారం పొడి వేసాను, సగం గిన్నెకి ఆవాల పొడి వేసాను, ఇంకా తక్కువ వేసినామండి ఆవపిండి. కారం పొడి ఒక పావు పావుతో కొలిసి వేసానండి.
అదే కల్లుప్పు మెత్తగా మెత్తగా చేసేసి మిక్సీ వేసేసి ఎండబెట్టి వేసినామండి. అంతా కలిపేసి ఆవాలు తర్వాత పెట్టేసి చల్లార పెట్టేసి చల్లార పెట్టినాక అంతా కలుపుకొని కలిపేసినామండి. తర్వాత పెట్టిన నూనె అంతా కలిపేసి చల్లార పెట్టేసినామండి.
గట్టిగా చెప్పు.
ఇంకా గట్టిగా చెప్పాలా?
ఏంది వాళ్ళకి వినిపించద్దా? మా అమ్మ మమ్మల్ని అయితే గట్టిగా తిడుతుంది, ఇక్కడేమో వీడియోలో చిన్నగా చెప్తుంది, అలవాట్లేదని చిన్నగా చెప్తుందంట ఫ్రెండ్స్.
చెప్పాలంటే అలవాట్లేదు కదా. కింది
మొత్తం అన్నీ ఆవల ఆవపొడి, కారం పొడి, సాల్ట్ అంటే కల్లుప్పు, ఇది అన్నీ వేసిన తర్వాత కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అయితే మనం నెక్స్ట్ అయితే ఆయిల్ని అయితే యాడ్ చేయాలి యాడ్ చేయాలి. ప్రతి ఒక్క ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలండి వీడియోలో చూపించేటట్లు. ఇప్పుడైతే మనం కాంచి చల్లార్చుకున్న నూనెనైతే వేయాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలి ఇక్కడ వీడియోలో చూపించినట్లు. ఆయిల్ అనేది మనకి కాంచి పో వేసుకున్న తర్వాత తక్కువ అయితే మళ్ళీ కూడా కాంచి వేసుకోవచ్చండి. అది నెక్స్ట్ డేకి కొంచెం మనం మళ్ళీ సాల్టు, కారము, ఆవ పొడి తక్కువ ఉంటే మనమైతే యాడ్ చేసుకోవచ్చు.
తక్కువ బాగా కలుపు, బాగా కలుపు, బాగా కలుపు ఎదురుగా
ఇట్లా అనుకో మా అప్పుడు పడవు.
అలా వస్తానండి గాలికి. మా మనవరాలు కానీ అన్ని ఊరగాయలు పెడతారంట, అది నాతో పాటు నేర్చుకుంటుంది.
ఆ గిన్నె పక్క
ఉన్నిలే పెన్ను
ఈ కూతురు, ఈ మనవరాలు, ఈ మనవరాలు అంతా నేను చేస్తాను నేను చేస్తాను అంటది.
ఇదిలిచ్చొద్దు,
ఇది పెట్టి చేస్తా చెయ్యి
ఈ దగ్గరికి రా శ్వేత.
వస్తా, నీ చేయి ఇది పెట్టి చూస్తా చూస్తా.
నాదే చూడు, నీదే నీదే చూస్తాను.
మీ ఆయన చేతిలో పెట్టింటారు.
సెల్లు తిప్పుతున్నావు, సెల్లు తిప్పుతున్నావు శ్వేత.
చెయ్యి లోపల కొంచెం
కారం మాట్లాడి ఉంటుంది.
అశ్రిత
కారం మాట్లాడి బాగుంది, బాగుంది. అంటే ఇప్పటికి ఉప్పు కారం వాడి,
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దగ్గర
ఉప్పు కారం వాడి సరిపోయింది. ఉప్పు ఇంకా వేయాలా?
పౌడర్ పడాల. మా అశ్రిత నేను ఏదన్నా ఒక వీడియో తీస్తానంటే నాకంటే ముందుంటుంది. ఇది నేను వీడియో చేసుకుంటానంటే నేనే కలుపుతానత్తా అని చెప్పి అది కూడా చేయబెట్టింది.
ఈమె మనవరాలు
అశ్రిత ఎట్లుంది?
బాగుంది.
సూపర్.
సూపర్.
నేను చూసా ఒకసారి టేస్ట్.
చూడు.
సూపర్గా ఉంది ఆవకాయ. ఫ్రెండ్స్ ఇది చూడండి, కలుపుతూ ఉంటే చూస్తూ ఉంటేనే చాలా నోరు ఊరిపోతుంది, అంత బాగుంది, చాలా బాగుంది. ఇంకొకటి కారం పొడి కూడా మనం కరెక్ట్గా తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఏవేవో కారం పొడులు తీసుకుంటే అవి కారం ఉండదు, ప్లస్ రెడ్గా కూడా రాదు. మిరపకాయలు, ఇది మిరపకాయల ఎండబెట్టి ఆడిచ్చిన కారం పొడి అండి, అందుకని ఆ రెడ్గా చాలా ఎర్రగా కనిపిస్తుంది. మీరు కూడా ఊరగాయ పెట్టుకోవాలంటే మంచిదైతే కారం పొడి వాడండి, అప్పుడైతే మీకు ఊరగాయ కూడా చాలా టేస్ట్ వస్తుంది.
చాలా చూస్తున్నారు కాబట్టి చూస్తున్నారు, బాగా చేస్తుంది మా పాప. కొంత లైక్ కొట్టండి,
అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందనేది కూడా.
అట్లే షేర్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చే అస్సలు మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ బటన్ అయితే ఒకసారి టచ్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఊరగాయ చేసిన తర్వాత మనము ఈ గిన్నెలో అంటే ఇట్లా ఊరగాయ చేసిన దాంట్లో అన్నం పెట్టుకొని తింటే నిజంగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మాకు ఇప్పటికి కూడా వీడియో ఎడిట్ చేస్తా అంటే మాకైతే నిజంగా నోరు ఊరుతుంది. నిజంగా చెప్ప శ్రిత, నోరు ఊరుతుందా లేదా?
అవునత్త.
మా శ్రిత నేను కలుపుతుంటే అది కలపాలని చెయ్యి అట్లే పెట్టుకుంది. నాకు ఎప్పుడూ పోటీదే అశ్రిత.
ముద్దలు ముద్దలు తినింది.
ముద్దలు ముద్దలు, నిజంగానే ముద్దలు ముద్దలు. ఫస్ట్ నేను పెడతానని పెట్టింది, తర్వాత మా అమ్మతో మా అమ్మ చేత్తో అయితే పెట్టించుకున్నాము. నిజంగా చాలా బాగుందండి పికిలు.
మీరు కూడా ఈ వీడియో చూసి ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో అనేది అర్థం కాకుండా అయిపోతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే పూర్తిగా చూసేసారు కదా, ఇంకైతే ప్లీజ్ అండి, ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే ఒక లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్ చేయండి ఊరగాయ ఎలా ఉంది అనేది. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ ఒకసారి టచ్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. Okay friends, bye.